జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే vijayawada వరదల గురించి. vijayawada వరదల గురించి ఆల్రెడీ చేయడం జరిగింది వీడియో. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే, ఎంతోమంది మా దగ్గర బంధువులు, ఆఖరికి మా మేనమామ, అత్తయ్య, సిస్టర్స్ బోల్డ్ మంది vijayawadaలో ఈ వరద ముంపుకు గురయ్యారు. ఎంత డబ్బున్న వాళ్ళు కూడా లేని స్థితికి వచ్చారు అంటే అది మీరే అర్థం చేసుకోవచ్చు ఎలా ఉంది పరిస్థితి అక్కడని. రెండోది, ఈ వరదల గురించి నేను మాట్లాడేది ఏంటంటే రాజకీయ నాయకుల గురించి కూడా మాట్లాడుకోవాలి. పాత ప్రభుత్వం ఉండగా మనం ఏమనుకున్నాం, కొత్త ప్రభుత్వం వస్తే బాగుండు, పాత ప్రభుత్వంలో ఖజానాలో డబ్బులు లేవు, ఊర్లో అందరికీ డబ్బులు పనిచేస్తే మన పిల్లలకి చదువులు కానీ ఉద్యోగాలు కానీ ఏమైనా కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అని నచ్చక ప్రతి ఒక్కళ్ళు ఓటేసేసి కొత్త పార్టీ కావాలనుకున్నారు. నేనైతే ఏ పార్టీకి ఓట్లు వేయట్లేదు గత పదేళ్ళ నుంచి. రెండుసార్లు ఓటేస్తే ఇద్దరు నాయకులు చనిపోయారు, అందుకని అప్పటి నుంచి ఓటేయటం మానేశాను. అంటే ఒక జోక్గా చెప్తున్నాను, వాళ్ళు ఏదో కారణాలతో చనిపోవచ్చు, కానీ ఆ ఇద్దరు లీడర్లు కూడా నాకు చాలా ఇష్టమైన వాళ్ళు అనమాట. అప్పటి నుంచి ఓటేయటం మానేశాను నేను. దీనికిను దానికి సంబంధం ఏంటి అంటే ఇక్కడికే వస్తున్నాం. కొత్త పార్టీ ఎన్నుకున్న తర్వాత వాళ్ళు వచ్చి నెల రోజులు కూడా కాకుండా అంతా వాళ్ళు సర్దుకోకముందే ఈ వరద అనేది ఒకటి వచ్చింది. వరద ఎలా వచ్చింది? అప్పటికప్పుడు వచ్చేసే వరద కాదు అది. వర్షం అన్ని సెంటీమీటర్ల వర్షాలు పడ్డ రోజులు ఉన్నాయి, అన్ని రోజులు ఉన్నా ఒక బుడమేరు వాగు అనేసరికి ఆ వాగులో వాటర్ బయటకు వస్తున్నప్పుడు, లేకపోతే ఒక అక్కడ ఉన్న యంత్రాంగం కానీ, ఒక ఇంతమంది పోలీస్ ఆఫీసర్లు రోడ్ల మీదే గత వారం రోజుల నుంచి ఉండి పనిచేస్తున్నారండి మనందరి కోసం. కనీసం అక్కడ ఎవరినన్నా పెట్టి ఆ వాగు ఏ సైడ్ వెళ్తుందో అని కూడా వాళ్ళకి తెలుసు, ఎటేపు వస్తాయి వాటర్ కూడా తెలుసు. రెండు వందల రెండు లక్షల మంది మునిగిపోతే రెండు లక్షల మందికి ని ఎక్కడ తరలించాలి అని చెప్పి అధికారులు చాలా చిన్న విషయంగా అనుకున్నారు. ఎవరు దీని గురించి బ్యాడ్ కామెంట్స్ పెట్టినా లేకపోతే ఎవరనుకున్నా కూడా మనం చెప్పేది ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండే నాయకుడు మనకు కావాలి అంట నేను. దాంట్లో ఒక పార్టీని విమర్శించట్లేదు, ఇంకో పార్టీని నేను ఎక్కువ చేయట్లేదు. పార్టీలు చేంజ్ అయినప్పుడు కూడా అయినప్పుడు ఈయన చేసిన పనులు ఆయన ఒప్పుకోవట్లే, ఆయన చేసిన పనులు ఈయన ఒప్పుకోవట్లే. మనం తెలంగాణలో కూడా చూస్తున్నాం, మనం ప్రజలే లాస్ అవుతున్నారు అక్కడ. ఇప్పుడు చూడండి, కాలువల మీద ఇల్లు కట్టుకున్నారని అపార్ట్మెంట్లు కూలుస్తున్నారు, బిల్డింగ్లు కూలుస్తున్నారు, విల్లాలు కూలుస్తున్నారు. అది ఒక ఇంకో మ్యాటర్. ఆ పాత ప్రభుత్వం ఉండగా అవన్నీ ఓకే అయినాయి, కొత్త ప్రభుత్వం రాగానే ఇంకో ఇంకో ఇంకోళ్ళకి నచ్చట్లేదు. అలాగే మన ఆంధ్రాకి వచ్చేసరికి పాత ప్రభుత్వం ఏవైతే పథకాలు కానీ ఏవైతే పెట్టిందో కొత్త ప్రభుత్వం వాటన్నిటినీ చేంజ్ చేసి వేరుగా పెడుతుంది.
దీంట్లో చేసిన తప్పు ఏంటంటే కొత్త ప్రభుత్వం, ఎంతమందికి కోపం రావచ్చు, నేను కూడా చంద్రబాబు నాయుడు గారి ఫ్యానే కాదంటలేదు, ఫ్యాన్కి ఫ్యానే. ఎందుకంటే మాకెవరు మా ఇళ్ళకి వచ్చి ఓటేయమని మమ్మల్ని ఎవరు అడగరు, మీ ఓటు ముఖ్యం మాకు అని చెప్పి మా ఇంటికి వచ్చి ఎవరు పెరుగన్నాలు తినరు, లేకపోతే మీ ఓటు నాకు ముఖ్యం అమ్మా అని చెప్పి ఎవరు మన ఇంటికి వచ్చి కాఫీలు తాగరు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఓటేయమంటారో వాళ్ళే ఈరోజు రోడ్డున పడిపోయారు. దీంట్లో చెప్పేది ఏంటంటే వాలంటరీ వ్యవస్థ అనేది అసలు కరెక్టే కాదు, వాలంటరీ వ్యవస్థ వల్ల ఇబ్బంది పడుతున్నారు జనాలు అన్నారు. నిజంగా దానివల్ల ఇబ్బంది పడితే పడవచ్చు, మనకు తెలీదు. ఆ వాలంటరీ వ్యవస్థని కనుక మనం ఈ ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు వాడుకుంటే, వాలంటరీ అనేవాడికి ఆ వార్డులో ఎంతమంది ఉన్నారు, ఏ మూల ఏ ఇల్లు ఉంది, ఎంతమంది బంధువులు ఉన్నారు, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా పడవల్లో వెళ్ళిపోయి వెళ్ళలేని చోటకు కూడా వెళ్ళి, నేను కిందసారి ఏలూరులో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి వరదలు వచ్చి అన్ని గ్రామాలు ముంపు గురవుతే వెళ్ళలేని ప్రదేశాలకు కూడా వాలంటరీ వెళ్ళి మా అవ్వ ఉన్నాడు, మా తాత ఉన్నాడు, మా బంధువు ఉన్నాడు అని ప్రతి ఒక్కడూ సహాయం చేయడానికి ఒక సైనికుడిలాగా పోరాడారు. ఈరోజు vijayawadaలో ఏం చూసామండి మనం? ఏం చూసాం? అన్ని రోడ్డు మీదే పులిహోర పొట్లాలు, రోడ్డు మీదే ఆహార పొట్లాలు, రోడ్డు మీదే వాటర్ బాటిల్స్. ఏ అధికారి కూడా, ఒక గవర్నమెంట్ అధికారి కూడా ఎక్కడ వాళ్ళకి ఏ మూల ఏ చెట్టు కింద ఎవరున్నారు, ఏ గుడిసెల్లో ఎవరున్నారో ఏమీ అర్థం కాని పరిస్థితి. రోడ్డు మీద బిల్డింగుల్లో ఉన్న వాళ్ళకి అందరూ అందజేశారే తప్ప లోపల మునిగిపోయి కనీసం నాలుగు రోజుల నుంచి వరదల్లోనే ఉండి పసిపిల్లల్ని పెట్టుకుని ఇళ్ళెక్కి కొట్టుకుపోయి తల పిల్లలు ఎదుర్కొండానే తల్లిదండ్రులు కొట్టుకుపోయారు. అలాంటి వాళ్ళెవ్వరికీ ఎవ్వరూ సహాయం చేయలేదు. నేను డ్యామ్ షూర్గా చెప్పగలను ధైర్యంగా. ఇంకోటి చెప్తాను, ఈ వరదల్లోనే మా మామయ్య అత్తయ్య ఇద్దరు కూర్చుని కాఫీ తాగుతున్నారు. పై అమ్మాయి అంకుల్ వరద వస్తున్నాయంటే వాళ్ళు ఏదో బోరు వాటర్ వస్తున్నాయోనో మున్సిపల్ వాటర్ వస్తున్నాయో మోటార్ వేసుకుందాం అనుకుంటారు. అంతేగాని ఎక్కడన్నా బుడమేరు వాగు పొంగి ఇళ్ల దగ్గరికి అపార్ట్మెంట్ల దగ్గరికి వర్షం వస్తుంది అనుకుంటామండి మనం? ఎవరన్నా వాటర్ వస్తున్నాయని మన పై వాళ్ళు చెప్తారనుకోండి, మనం ఏమనుకుంటున్నాం? మున్సిపాలిటీ వాటర్ వస్తుంది అనుకుంటా, లేకపోతే బోర్ వాటర్ వదిలారనుకుంటా, మోటార్ వేసుకోవాలనుకున్నాం. అలాగే వాళ్ళ పరిస్థితి, ఇంటికి కూడా తాళాలు వేసుకోలేకుండా అప్పటికప్పుడు కట్టుబట్టలతో రోడ్డు మీదకి వచ్చేసి అపార్ట్మెంట్లో తలదాచుకుని వేరే చోటకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, ఇంట్లో వస్తువులు దేనికి పనికిరాని పరిస్థితి. అంటే ఒక్క సిస్టమ్ లేదు. అంత వరద ఊరిమే పడిపోయినా సరే, అన్ని గ్రామాలని చేస్తున్నా సరే ఒక్క గ్రామాన్ని కూడా కాపాడుకోలేకపోయాం. కనీసం మీరు నాలుగు లక్షల మందిని కాపాడలేకపోవచ్చు. కానీ ఇప్పుడు చే ప్రజలందరికీ నేను చెప్తున్నాను వినండి, ఏదో నాయకుడు వస్తాడు మనని బయటేస్తాడు, ఏదో నాయకుడు వస్తాడు పడవలో తీసుకెళ్తాడు, హెలికాప్టర్లో తీసుకెళ్తాడని కాకుండా వర్షాలు వచ్చినప్పుడు ఏ వాగులు పొంగుతాయో మీ అంతటి మీరే ఇప్పుడు ఎంతోమంది యూట్యూబర్సు, ఎంతోమంది ఈ స్వచ్ఛందంగా పనిచేసేవాళ్ళు, పాలకొల్లు, నిడదవోలు, నరసాపురం నరసాపురం ఇట్లాంటి ఊళ్ళ నుంచి కూడా వచ్చి విజయవాడకు వచ్చి జనాలందరూ ఒక నాలుగైదు రోజులు ఉండి అక్కడే ఉండి ఆహారాలన్నీ సప్లై చేస్తున్నారు. మీ ఊర్లో మీరు ఏ వాగు పొంగుతుంది వర్షం పడితే, ఏ వాగు ఎలా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి వాగు పొంగినప్పుడని పిల్లలందరూ పెద్దవాళ్ళు కలిసి ఒక చోట మీటింగ్ పెట్టుకుని మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఏ రాజకీయ నాయకుడన్నా మీకు సర్టిఫికెట్ తెచ్చివ్వగలడా? ఏ రాజకీయ నాయకుడన్నా మీ బ్యాంకులు లాకర్ కీలు పోతే తీసుకొచ్చి ఇవ్వగలరా? పిల్లల సర్టిఫికెట్లు పోయి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, సర్టిఫికెట్ల కోసం ఇంటికి వెళ్ళి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ఈ వరదల్లో. ఎవరు ఏ రాజకీయ నాయకుడు వస్తాడండి మీళ్ళకి? ఎవరు వస్తారు? వాళ్ళు ఇచ్చే ఐదు లక్షలు రెండు లక్షలు మనకెందుకండి? మన ప్రాణాలు ముఖ్యం మనకి. ఓట్లు వేసే టయానికేమో మీ ఇళ్లలో ఎక్కడ గుడిసెలు ఎక్కడ లోపల ఉన్నాయో కూడా వచ్చేసేసి తలుపులు కొట్టి మీరు మాకు ముఖ్యమని ఓట్లు అడుగుతారు. అదే వరదలు వచ్చినప్పుడు మేము లోపలికి రాలేకపోతున్నాం, మీ చావు మీరు చావండి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వదిలేశారు. పెట్టండి కామెంట్, నాకేం ఇబ్బంది లేదు. నిజం నిర్భయంగా మాట్లాడాలి మనం కూడా. అదే వాలంటరీ వ్యవస్థ కనుక ఈ టైంలో వాడుకుంటే, అదే jagan గారు ఇచ్చిన మా ఇంటికి పంపించే బియ్యం లారీలు వాడుకున్నారు, ఆటోలు లాంటివి. అదే వాలంటీర్ని వాడుకున్నట్టయితే స్వచ్ఛందంగా లోపలికి వెళ్ళి ప్రతి ఒక్కడికి బియ్యం ప్యాకెట్లు అందేవి, ప్రతి ఒక్కడికి ఆహార ప్యాకెట్లు అందేవి. ఏమంది ఏం ఉపయోగం అండి? అందిన ప్యాకెట్లు ఎక్కడ పెట్టుకు తినాలి వాడికి? వర్షంలో నీళ్ళల్లో ఐదు అడుగుల లోతుల్లో నీళ్ళల్లో ఉంటే ఏం పెట్టుకు తింటాడు? మొన్న ఒక వీడియో చూశాను, ఒక అతను కుక్కకి పెట్టాలంటే మొత్తం నీళ్లున్నాయి, ఎట్లా పెట్టాలో తెలియక అరచేతిలో పాలు పోసి కుక్కకి పడుతున్నాడు ఒక ఆయన. మూడు నెలల పిల్లలు, రెండు నెలల పిల్లలు ఆ బాహుబలిలో సినిమాలో చూపించినట్టుగా పైకి ఎత్తి పట్టుకుని పిల్లల్ని తీసుకొచ్చి ఒడ్డున పడేస్తున్నారు ప్రజలే. అందుకే రాజకీయ నాయకుల కంటే ప్రజల్లోనే అవగాహన ఉండాలి. మీ ఏరియాకి ఏది పొంగుతోంది, ఎలా ఉంది, మీ ఏరియా ఎట్లా ముంపుకు గురవుతుంది, ముందు మీ మీ ఊరి నుంచి బయలుదేరి ఇంకో ఊరికి వెళ్ళిపోండి. చాలామంది మా బంధువులు కూడా ఇట్లా వర్షాలు పడుతున్నాయి ఇబ్బందిగా ఉంది అని చెప్పి వేరే ఊరికి వెళ్ళిపోవడం కూడా జరిగింది. కొంతమంది అయితే అంటే ఏదో సెకండ్ సాటర్డే ఆదివారాలు శనివారాలు ఏవో ఫంక్షన్లు వస్తాయి కాబట్టి వెళ్ళిపోవడం జరిగింది, అది కొంచెం కవర్ అయ్యారు. అలాగే మీరు కూడా ఇట్లాంటివి ఏదన్నా ఉంటే ఖచ్చితంగా బయటపడండి. తెలిసి కూడా వదిలేశారు. ఫారెన్లో అయితే అలారాలు ఉంటాయి, ఏంటి ఏదన్నా ఇట్లాంటి ముంపుకు కానీ ఇట్లాంటి తుఫాను కానీ ఇట్లాంటి వరదలు కానీ వచ్చినప్పుడు ఫైర్ ఫైర్ ఇంజిన్ లాగా ఫైర్ ఫైర్ స్టేషన్ కనుక నింపంటుకుంటే లోపల నుంచి ఎలా అలారాలు మోగుతాయో బయట ఒక ఆఫీస్ నుంచి మూడు సార్లు అలారం వేస్తారు, తప్పించుకోవడానికి వీలుంటుంది, సర్టిఫికెట్లు సర్దుకోవడానికి ఉంటుంది, అన్నీ ఉంటాయి బోల్డన్ని. అలాగే కనీసం మనం ఒక సర్టిఫికెట్లు తెచ్చుకునే వాళ్ళం, ఇంట్లోంచి ఒక విలువైన వస్తువులు తెచ్చుకునేవాళ్ళం. ఎంతోమంది దొంగలు పడి ఇంట్లో ఉన్న వస్తువులు దోచుకుపోతున్నారు, ఎంతోమంది దొంగలు పడి విలువైన వస్తువులన్నీ తీసుకెళ్ళిపోతున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు ఇచ్చే పథకాల నుంచి మనకేమైనా వస్తాయా? వాళ్ళు ఇచ్చే డబ్బుల నుంచి వస్తాయా? మనకి దేని నుంచి వస్తాయి చెప్పండి? ప్రజలే దీనికి బాధ్యత వహించండి. ప్రజలే మీరు ఎక్కడ ఉండాలి, ఎలాంటి ప్రాంతాల్లో ఉండాలి, ఇలాంటి వర్షాలు పడ్డప్పుడు మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ప్రజలే నిర్ణయం తీసుకోండి. ఇది ఒక గుణపాఠంగా ఉండాలి మనందరికీ. మనకేంటి రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళే ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, వాళ్ళే మన తీసుకెళ్ళి ఎక్కడొక్కడ దింపుతారు అనుకున్నారు. దింపిన స్కూల్లో కూడా ఐదు అడుగులు నీళ్లు ఉన్నాయి. ఎదురుగా మనకి వరద వస్తే ఏదన్నా ప్లేస్లో తీసుకెళ్ళి మన పెట్టినప్పుడు అక్కడ సేఫ్టీగా చక్కగా ఒక స్కూళ్ళల్లోనూ ఒక కళ్యాణ మండపంలోనే తీసుకుని మనం పెట్టినప్పుడు అక్కడ వరద వచ్చేది కాదు. ఊరంతా వరద అయితే ఎక్కడికి తీసుకెళ్ళి పెడతారు? అందుకే అధికారులు కూడా మీకు ఎట్లాంటివి ఏమన్నా తెలిస్తే బాబు మేము సహాయం చేయలేమురా, మీ ఇళ్ళకి మీరు వెళ్ళిపోండి, మీరు పక్క ఊళ్ళకి వెళ్ళి తలదాచుకోండి, మేము కూడా సేఫ్గా ఉంటాము అని చెప్తే వాళ్ళ వస్తువులు పోయి ప్రాణాలన్నా నిలబడేవి. ఎన్నో ఆవులు కొట్టుకుపోయినాయి, ఎద్దులు కొట్టుకుపోయినాయి, గేదెలు కొట్టుకుపోయినాయి. అసలు అట్లాంటి వాటిని కాపాడే వాళ్ళే లేకపోగా వాటిని మనం ఏమీ చేయలేని పరిస్థితి. కనీసం మనుషులు కొట్టుకుపోతుంటే, మనుషులు ఇబ్బంది పడుతుంటే సర్టిఫికేట్ లేక పిల్లల జీవితాలు ఏమవుతాయి? వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, మంచంలో ఉన్నవాడు మంచంలోనే పోయాడు. ఎవడన్నా చూశాడా ఎవరు ఎట్లా కొట్టుకుపోయారో? ఒక్క బాడీ అన్నా బయటపడిందా? సముద్రం ఎలా ఉంటుందో పొంగిపోతే, ఒక సునామీ వస్తే ఎలా ఉంటుందో vijayawada పరిస్థితి అలా ఉంది. మేము కూడా బియ్యాలు గియ్యాలు ఎవరికి ఏం పంపించలే. అందరికీ కిచెన్ ఐటమ్స్ ఏం కావాలి, ఆడవాళ్ళకి ఏంటి, మగవాళ్ళకి దుప్పట్లు, ఆ బెడ్షీట్లు ఇట్లాంటివి పంపిస్తే వాళ్ళు కొన్నాళ్ళ పాటున అట్లాంటివి కొనుక్కోకుండా ఉంటారని ఫ్రెండ్స్ అందరం కలిసి తలో ఇంత వేసుకుని ఒక్కొక్క ఊరిని ఒక్కొక్కళ్ళు దత్తత తీసుకుని అలాంటి పనులకి కేటాయించి చేస్తున్నాం. ఎంతోమంది భోజనాలు పెడుతున్నారు, ఎంతోమంది సహాయాలు చేస్తున్నారు. గవర్నమెంట్ చేయదని చెప్పట్లేదు, ప్రజల్లో కూడా అవగాహన ఉండాలి. vijayawada మునిగిపోవడానికి కారణం అధికారుల నిర్లక్ష్యం వల్లే నేను ఖచ్చితంగా చెప్తాను. ఒక వరద ఒక ప్రాంతానికి వస్తున్నప్పుడు ఇంకో ఊరిని ఇట్లా ఉండండి మీరు, ఇట్లా వర్షం పడుతుంది, ఇలా ప్రవర్తించండి మీరు అని చెప్పకపోవడం వల్లే ఇదంతా జరిగిందని నేను ఖచ్చితంగా చెప్తాను. కనుక ప్రజలు ఇక్కడి నుంచి ఏం చేయాలంటే, మన ప్రాంతాలకు దగ్గరగా ఏదన్నా నీళ్లు వస్తున్నాయి అన్నప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండటమే దీనికి మెయిన్ ఇంపార్టెంట్. కనుక ఇలా చెప్పానని తప్పు కనుక్కోమాకండి. ఏ పార్టీ వాళ్ళైనా మనం ఆ టైంలో ఉపయోగించుకునే వాళ్ళని ఉపయోగించుకుంటే అది బాగుంటుంది తప్ప మీ మొండితనాలకు పోయి ఈ పార్టీ వాడు చేసింది మనకు నచ్చట్లేదు, ఆ పార్టీ వాడు చేసింది మనకు నచ్చట్లేదు, ఎవ్వడు ఎల్లకాలం ఎవ్వరూ ఉండరండి. ఒకే మనిషి పదేళ్ల పాటు ఏ మ ఏ ప్రభుత్వాన్ని ప్రజలు అంగీకరించరు, ఇంకో మనిషిని ఇంకో పదేళ్ల పాటు ఏ మనిషి అంగీకరించడు. వీళ్ళు తోపు కాదు, వాళ్ళు వాళ్ళు ఏమో తీసేసిన వాళ్ళు కాదు.
వీళ్ళ వల్ల వాళ్ళకు ఉపయోగపడతారు, వాళ్ళకు వాళ్ళే ఉపయోగపడుకుంటున్నారే తప్ప వాళ్ళ ఫ్యాక్టరీలు పెంచుకోవడానికి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళు జైలు పాలు ఒక్కటి కాపాడుతున్నారు తప్ప ప్రజలకు దీంట్లో ఉపయోగపడే వాళ్ళు ఎవరు లేరు. నేనైతే ఖచ్చితంగా చెప్తాను. అర్థమైందండి? నేను ఇంకోటి చెప్తా, బయట నుంచి ప్రజలు వచ్చి విరాళాలు ఇస్తున్నారు, యూట్యూబర్స్ వెళ్ళి మొత్తం అంతా పంచుతున్నారు. కానీ బొచ్చెడు మంది దగ్గర, మినిస్టర్ల దగ్గర బోల్డ్ అంత డబ్బులు ఉన్నాయి. ఎప్పుడు సినిమా నాయకులు వచ్చి ఫండ్స్ ఇవ్వలేదు, వీడు హీరో కాదంటున్నారు. ఏ మినిస్టర్ అన్నా ఇచ్చారా? ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఆరు కోట్ల రూపాయలు జనానికి ఇవ్వటం మనం చూసాం. కానీ ఏ మంత్రులు ఎమ్మెల్యేల దగ్గర డబ్బులు లేవా? అడిగిన వాళ్ళు ఉన్నారా వాళ్ళని? ఎన్ని సంవత్సరాల తరతరాల నుంచి ఎమ్మెల్యేలుగా మినిస్టర్లుగా పనిచేశారు, మరి వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటారా? అదే ఒక ఆఫీసర్ ఏదైనా తప్పు చేయంగానే రోడ్డు మీద పెట్టి అక్కడే ఉద్యోగాలు తీసేస్తారు, లేకపోతే ఆఫీసుల్లోంచి సస్పెండ్ చేస్తారు. అదే ఎమ్మెల్యేలు మినిస్టర్లు తరతరాల నుంచి సంపాదించే ఆస్తి వాడు ఎలక్షన్లో ఓటేసేటప్పుడేమో వాడికి పాతిక పాతిక వేల డబ్బు, ఎకరం పొలం ఉంటుంది. వాడు పదిహేను ఏళ్ల తర్వాత చూస్తే వాడు వందల కోట్ల ఆస్తిపరుడు జైల్లో కూర్చుంటాడు. మరి ఏంటంటారు? అలాంటి వాళ్ళని పర్మనెంట్గా సస్పెండ్ చేసేవాళ్ళు ఉండరా? ప్రజలకు పంచుతున్నారా అట్లాంటి డబ్బు తెచ్చేమన్నా? పంచండి. మీరు కూడా మినిస్టర్లు ఎమ్మెల్యేలు కూడా ఫండ్స్ ఇవ్వండి. ఏమీ లేని వాళ్ళు పిల్లలు పిల్లలు చందాలు వేసుకుని రోడ్డు మీద ఇరవై ఏళ్ల పిల్లలు వచ్చి రోడ్డు మీదకి వచ్చి పంచుతున్నారు. ఒక్క మినిస్టర్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ బయటకు వచ్చి మేము ఫండ్ ఇస్తాం గవర్నమెంట్కి, మేము ఇలా సంగతి అని చెప్పి ఒకళ్ళు అడిగిన వాళ్ళు లేరు. ఫండ్స్ ఇచ్చేది ఎవరు? బిజినెస్ చేసుకునేవాళ్ళు. వాళ్ళ బిజినెస్ బాగుండాలి కాబట్టి రాజకీయ నాయకుల చేతుల్లో పడితే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి కాబట్టి అలాంటి వాళ్ళు బిజినెస్ చేసుకునే వాళ్ళు గవర్నమెంట్కి ఫండ్ ఇస్తారు. ఏంటంటారు చెప్పండి? కనుక ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు ప్రజలే అప్రమత్తంగా ఉండండి. మీ పనులు మీరే చూసుకోండి. మీరు ఎక్కడుంటే బాగుంటారో మీరే బాగుండండి తప్ప ఇంతటి ఆత్మఘోష, ఇంతటి బాధాకరమైన రోజు ఒకటి వస్తుంది విజయవాడకని నేనైతే కల్లో కూడా అనుకోలేదండి. అక్కడ ఒక్కొక్కళ్ళు చెప్పిన విధానం, మా బంధువులు పడుతున్న ఇబ్బందులు చూస్తుంటే చాలా దయానికమైన పరిస్థితి అండి అసలు. నిజంగా నిలవ నీడ లేకుండా రోడ్డు మీద మనం ఏంటండి, ఎవడో పులిహోర పొట్లం ఇస్తే ఎదురు చుట్టం ఏంటి, ఆ పులిహోర పొట్లం ఇవ్వలేము మీకు వచ్చి లోపల ఉన్నారు మీరని చెప్తే మూడు రోజుల పాటు ఆకలితో ఉండటం ఏంటండి మనం? ఇదే లోపల గనక చంద్రబాబు నాయుడు గారు jagan ఉండిపోతారు, అదే లోపల ఉన్న ఏరియాలో కూరుకుపోయి అక్కడ ఉండిపోతారు. అధికారులు వెళ్ళరా అక్కడికి? ఇవ్వరా? ఇవ్వమని పంచిన అధికారులు ఏమో రోడ్డు మీద పారబోసిపోతున్నారు. పంచమని ప్రజలకి పంచండి అని చెప్పి అధికారులకి ఇస్తే వాళ్ళు తీసుకొచ్చి రోడ్డు మీద పారబోసి వెళ్తున్నారు, అక్కడికి వెళ్ళలేమని. అదే చోట ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రో మినిస్టరో ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఉంటే ఏం చేస్తారు? వెళ్ళరా మీరు ఆ ప్లేస్కి? వాళ్ళని తీసుకురారా బయటికి? ప్రజలు కూడా అలాంటి వాళ్ళే. వాళ్ళు ఓట్లు వేస్తేనే మీరందరూ ఇక్కడికి ఎక్కి ఇన్ని వందల కోట్లు సంపాదించుకుని ఆ డబ్బు ఏం చేసుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. కనుక మీరందరూ ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఎట్లా మెలకువగా ఉండాలో చూసుకుంటే బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు సహాయం చేయాలి, ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి అలాంటి వాళ్ళ కోసం. ఎంత దుర్భరమైన జీవితం అంటేనండి, ఇల్లు కడుక్కున్న ఒక పూట మనం ఏదైనా మురిగ్గా ఉంటేనే ఇల్లు కడుక్కోవాలంటే చాలా కష్టం. ఎంత బురద కూరుకుపోయి ఒక వస్తువు పనికి రాకుండా ఎంతో అపురూపంగా కూడబెట్టి కొనుక్కున్న వస్తువులు పోతే ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.